ఏమక్క, పెళ్ళిళ్ళకు శారీస్ అన్నీ రోలింగ్ చేయడం, ప్యాకింగ్ చేయడం అన్నీ అయిపోయాయా?
అన్నీ అయిపోయినాయి సత్తా. మొన్న క్లాత్ బ్యాగ్స్ తెప్పించుకున్నాను అనమాట.
అవునా?
ఇవేంటంటే కొన్ని జిప్పు ఉండేటివి ఉన్నాయి, అలాగనే కొన్ని ఇట్లా బటన్ ఉండేటివి ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇట్లాగా మనకి శారీస్ కుచ్చులకు కాడపోకుండా, అలాగే ఏదైనా పీసులు వేయకుండా ఇలాగ బటన్ ఉండేటివి తెప్పించుకున్నాను. మామూలుగా జిప్పు ఉంటే ఏంటంటే గాన కొంచెము శారీ చెంగులు తగులుకొని పోతాయని చెప్పేసి అవి అవాయిడ్ చేసేసాను. ఇంకా ఈసారి మాత్రము ఇట్లాగా స్టిక్కర్ ఉండేటివి, అలాగే ఇట్లా బటన్ ఉండేటివి తెప్పించుకున్నాను. మెయిన్గా ఏంటంటే మనం శారీస్ ఇలా పెడతాం కదా ఒకటి మీద ఒకటి, ఇలాగ బాగా కనపడేటట్టు ఉండేటట్టుగా ఇలాగ తీసుకున్నాను. ఇది చూడు, ఈ శారీ ఏంటి బ్లాక్ శారీ అని కనబడుతుంది కదా, అలాగనమాట. ఇంకా మనకి ఇవి ఏవి లేవనుకో, మామూలుగా ఇవి ఇంత ఖరీదని అనుకునే వాళ్ళు మామూలుగా ఏంటంటే గాన మనకు మందులకు వస్తాయి కదా సరదా, శనగకు అట్లా మందులకు వచ్చిన సంచులు కూడా మనము బాగా వాష్ చేసేసుకొని వాడుకోవచ్చు.
అవును.
ఏవి లేవనుకో కాటన్ టవల్లో చుట్టుకోవచ్చు. కానీ ఇదేంటంటే మనకు కంఫర్టబుల్ అనమాట. మంచిగా శారీ ఏ కలర్ ఏందని తెలుస్తుంది. ఇట్లా
అంటే అక్క, శారీ ఇప్పుడు పదివేలు పదహైదు వేలు పెట్టి కొన్నప్పుడు శారీ బ్యాగ్ కొనుక్కున్నామంటే అవి ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు మనం.
అట్లా ఓకే అండి, మీకు ఒకవేళ ఈ బ్యాగ్స్ కావాలి అనుకుంటే బయోలో లింక్ ఉంటుంది, అలాగే కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. బాయ్ అండి.